నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా? ప్రతి ఒక్కరు ఆయన కృపలో నడుస్తున్నారా? ఆయన కృపలో అభివృద్ధి పొందేవారుగా చూడండి. ఎప్పుడు మనం ప్రార్థించేవారుగా, స్తుతించేవారుగా, మన మనసు ఆయన మీద నిలుపుకొని ఆయన మార్గంలో ఎప్పుడు నడవాలని నువ్వు ఇష్టం కలిగి ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు, తప్పకుండా వర్ధిల్ల చేస్తాడు, తప్పకుండా నీకు వచ్చే ప్రతి అపాయాలన్నిటి కూడా తప్పించి విడిపించి నడిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే మనందరి కాపరి ఆయన. కాపరి తన గొర్రెలన్నింటినీ కాపాడినట్టు మనల్ని కూడా ఎప్పుడు ఆయన కాపాడే దేవుడు, విడిపించే దేవుడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ఒకటో సమూయేలు పదహారో అధ్యాయం ఇరవై మూడో వచనం. దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చినప్పుడెల్లా దావీదు సితార పట్టుకొని వాయింపక దురాత్మ అతన్ని విడిచిపోయెను, అతడు సేద తీరి బాగాయెను. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, సౌలును దురాత్మ పట్టినప్పుడల్లా దావీదు వీణ పట్టుకొని ఆరాధించినప్పుడు, ప్రభువును స్తుతి గానముతో స్తుతించినప్పుడు అతనికి స్వస్థత వచ్చేదట, అతడు బాగుపడేవాడంట. ఎవరి ద్వారా? దావీదు ఆరాధన చేసినప్పుడు దేవుడు అతన్ని క్షమించేవాడు, అతన్ని బాగు చేసేవాడు. దావీదు ఆరాధనను బట్టి. ఈరోజు నీ కుటుంబంలో ఆరాధించేవారుగా ఉన్నారు? నీ కుటుంబంలో దేవుని నామంలో ప్రార్థించేవారుగా ఉన్నారా? చూడండి, సమస్యలు తప్పకుండా వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ అవన్నిటి నుంచి విడిపించి బయటికి రావాలంటే నువ్వెలాగ ఉండాలంటే ప్రభువుని ఆరాధించేవారుగా, నీ కుటుంబంలో ప్రార్థించేవారుగా ఉన్నప్పుడు నీ కుటుంబంలో ప్రతి సమస్య బయటికి వెళ్ళడం నువ్వు చూస్తావు, ప్రతి ప్రాబ్లం ముందే వెళ్ళడం చూస్తావు, ప్రతి దాంట్లో నీకు విజయం కలుగుతుంది. ఎందుకంటే నీ కుటుంబంలో ఆరాధన ఉంది కాబట్టి, ప్రార్థన ఉంది కాబట్టి ఏది నీ కుటుంబంలో చొరబడదు, ఏ సమస్య నీ ఇంట్లోకి రాజాలదు. ఆరాధన చేసినప్పుడల్లా సౌలుకు స్వస్థత కలిగించేది. ఎందుకంటే దావీదు చేస్తున్న స్తుతి ఆరాధన ప్రభువుకు నచ్చడం వల్ల ఇతన్ని బట్టి ఇతనికి స్వస్థత. ఈరోజు ఒకరు కుటుంబంలో ఆరాధించేవారుగా ఉంటే ఆ కుటుంబం అంతా వెలిగించబడుతుంది, ఆ కుటుంబం అంతా దీవించబడుతుంది, ఆ కుటుంబానికి సమాధానం కలిగించబడుతుంది. ఈరోజు కొంతమంది చాలా చెప్తారు, అయ్యా మా కుటుంబంలో సమస్యలు, అయ్యా మా కుటుంబంలో ప్రాబ్లమ్స్, అయ్యా మా కుటుంబంలో భయంకర రోగాలని చాలామంది చెప్తూ ఉంటారు. ఎందుకు నీ కుటుంబంలో రోగం, ఎందుకు నీ కుటుంబంలో సమస్యలు అంటే ఆరాధన లేదేమో, ప్రార్థన లేదేమో, ప్రభువుకు ఇష్టమైన వారు నీ ఇంట్లో కనబడక కనబడలేదేమో. ఒకసారి ఆలోచించు. దావీదు ఆరాధన చేస్తా ఉంటే సౌలుకు స్వస్థతట. ఈరోజు నీ కుటుంబంలో ఆరాధించేవారుగా ఉంటే నీ కుటుంబంలోకి ఏ దయ్యం రాదు, నీ కుటుంబంలోకి ఏ ప్రాబ్లం రాదు, నిన్ను బాధించడానికి ఏ రోగం నీ ఇంటికి రాదు. ఎందుకంటే ఆరాధన చేసేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు ప్రభుకి ఇష్టం అండి. ఆ కుటుంబంలో ఎప్పుడూ ప్రభు సంచారం ఉంటుంది కాబట్టి ఆ కుటుంబంలోకి ఏ కీడు రాజాలదు.
ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఒక మంచి తీర్మానం తీసుకో. నేను కూడా దావీదు వలె ఆరాధిస్తాను, నేను కూడా ప్రార్థిస్తాను ప్రభువా, ఇక్కడ నుంచి నేను కూడా ఆరాధించే కుటుంబంగా నా కుటుంబం ఉంటుందని మంచి తీర్మానం తీసుకో. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈరోజు మీకు అందరికీ తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలం ప్రభు ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు, ప్రతి కుటుంబం నిన్ను ఆరాధించే కుటుంబంగా, స్తుతించే కుటుంబంగా, ప్రార్థించే కుటుంబంగా స్థిరపరచమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. ఆ కుటుంబం మీద చీకటి తొలగించి నీ పరిశుద్ధ ఆత్మ తేజస్సుతో నింపమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, వారికి క్షేమాభివృద్ధి కలిగించమని ప్రార్థిస్తున్నాను. ప్రభా, నీ బిడ్డలందరికీ నీ కాపుదల, భద్రత అనుగ్రహించండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. స్కూలుకు, కాలేజీకి వెళ్తున్న పిల్లలందరికీ తోడుగా ఉండండి. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాను. రోగులుగా ఎవరైతే ఉంటున్నారో వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. బలహీనతలో ఉన్న వారిని అందరినీ బలపరచండి. ధైర్యం కోల్పోయిన వారిని ధైర్యపరచండి. ప్రతి కుటుంబంలోనైనా అశాంతి తొలగించు, శాంతి సమాధానములతో నింపమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, అన్ని విషయాల్లో నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చమని ప్రార్థిస్తున్నాను. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. మందిరానికి వెళ్లకుండా ఆగిపోయిన వారిని మరలా మందిరానికి వెళ్ళేటట్టు చేయమని ప్రార్థిస్తున్నాను. అన్ని విషయాల్లో ప్రతి బిడ్డలు నీ కృపలో బలపరిచి, ధైర్యపరిచి విశ్వాసయాత్రలో చక్కగా నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.